ఉంది. ఆ, ఇది చాలా అంటే ఆ, ఒక అంటే చరిత్ర ఇక్కడ క్లియర్గా కనపడతా ఉంది. అంటే నేను ఎంతసేపు మనకి పదకొండు వందల పన్నెండు వందలలో జరిగిన ప్ర- ప్రాంతంలో జరిగిన జరిగిన చరిత్ర అంటే సహజంగా కనుమరుగైపోయి ఉంటుంది, మనకి ఏమీ కనపడదు. కానీ ఇక్కడ చరిత్ర చాలా క్లియర్గా కనపడేట్టుగా అన్నీ రెడీగా ఉన్నాయి. ఇది ఒక మంచి ఆ, పర్యాటక ప్రదేశంగా ఆ, అవ్వటానికి చాలా ఆస్కారం ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెడతా ఉన్నారు పర్యాటకం మీద. సో ఆ రకంగా ఈ పల్నాడు చరిత్ర జ- ప్రజలు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రి మండలి సమావేశం. పీఎం ఆవాస్ యోజన, గిరిజన గృహ పథకం, పర్యాటక పాలసీపై కీలక నిర్ణయాలు చేసిన కేబినెట్. జగన్ అధ్యక్షతన బుధవారం వైసీపీ రాష్ట్ర స్థాయి సమావేశం. ప్రభుత్వ వైఫల్యాలు, ప్రజా పోరాటాలు.